ఇంత గుత్తుగా ఇంత అందంగా పూలు ఎవరు కట్టిస్తారు చెప్పండి? ట్వంటీ రూపీస్కి ట్వంటీ రూపీస్కి ఒక మూర ఇచ్చేసింది అనమాట మా అమ్మ. అయితే రీసెంట్గా ఒక ఆర్డర్ వచ్చిందనమాట, ఇంటి పక్కన ఫంక్షన్ అయితే ఒక డిప్ప నిండా పూలు కోసేసి ఫుల్గా కట్టి కట్టిస్తే తీసుకెళ్ళి నలిగిపోయినాయి అని అందంట ఫ్రెండ్స్.
ఇంకా అసలు అప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి? అసలు వాళ్ళని ఏమనాలి? ఇంకా అసలు మా అమ్మ ఇంకా పనికి వెళ్ళిపోతుంది కదా, రోజు మిరపకాయలు జరుగుతున్నాయి కదండి, ఇప్పుడు కాయతీతలు వచ్చేసినాయి కదా, ఒక పది రోజుల నుంచి ఇంకా కుదరట్లేదు అనమాట కోసి కట్టి ఇవ్వడము. ఇంకా చెట్టుకల వదిలేసింది. అయితే వాళ్ళు అడిగారు ఇంటికి వచ్చి ఫంక్షన్ ఉంది ఇవ్వమని. అయితే ఈ రోజు విచ్చుకున్న పూలు ఫ్రెష్గా కోసి కట్టి ఇస్తే తీసుకెళ్ళి మళ్ళీ డబ్బులు ఇవ్వకుండా సాయంత్రం కనిపించినప్పుడు అన్నీ నలిగిపోయినాయి అని చెప్తుందంట ఫ్రెండ్స్. అసలు నలిగినట్టు ఉన్నాయా మీకు చెప్పండి? ఎంత నీట్గా కట్టింది మా అమ్మ మాల ఇవన్నీ. ఇంకా అలా చేస్తారు ఇంటి పక్కన వాళ్ళు, ఎంత కుళ్ళిపోతలు ఉంటారంటే. ఇవి పింక్ కాకడ మల్లెలు అండి, రేర్గా దొరుకుతాయి కదా. అసలు ఇంకా నేను పూలు పట్టుకున్నా అసలు మా అమ్మ ఊరుకోదన్నమాట, నలిగిపోతాయేమని చెప్పేసి అంత గుత్తుగా కట్టించిద్ది. కానీ ఇంటి పక్కన ఇలా ఉంటారు. మీకు అంతేనా?